హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు లబ్ధిదారులందరికీ రాష్ట్ర ప్రభుత్వం eKYC తప్పనిసరి అయితే చేసిందండి. సో ఈ యొక్క eKYC అనేది చేసుకుంటే మాత్రమే మనకు రేషన్ కానీ మిగిలినటువంటి పథకాలు ఏవైనా సరే మనకు ఇక నుంచి అయితే అందుబాటులోకి వస్తాయి. ఇన్ కేస్ ఒకవేళ eKYC చేసుకోకపోతే పథకాలతో పాటు రేషన్ కార్డు కూడా రద్దయిపోతుంది. అయితే దీనికి సంబంధించి రీసెంట్లీ నేను ఒక వీడియో అయితే చేయడం జరిగింది. సో ఈ యొక్క వీడియోలో eKYC అనేది మన కార్డులో ఎంతమందికి పెండింగ్ ఉంది, సో ఎవరెవరికి eKYC కంప్లీట్ అయింది, సో ఇలాంటి విషయాలన్నీ కూడా ఆ వీడియోలో మనం కేవలం మన మొబైల్ నుంచే చెక్ చేసుకునే విధంగా అయితే నేను మీకు చేయడం జరిగింది. సో లైవ్ డెమో ప్రాసెస్ అయితే చూపించాను. అయితే ఆ వీడియో కింద చాలా కామెంట్స్ అయితే వస్తున్నాయి. ఆ కామెంట్స్లో కొంతమంది డౌట్స్ అయితే అడుగుతున్నారండి. సో మన యొక్క రాష్ట్రంలో కాకుండా బయట రాష్ట్రాలలో ఉన్నటువంటి వాళ్ళు, వేరే జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళు ఈ యొక్క ఈకేవైసీని ఎలా చేసుకోవాలి, వేరే దేశానికి వెళ్ళినటువంటి వాళ్ళు ఈకేవైసీని ఎలా పూర్తి చేసుకోవాలి, ఇన్ కేస్ eKYC కాకపోతే రేషన్ కార్డులో వాళ్ళ పేరు తొలగిస్తారు కదా, అలాగే వాళ్ళ పేరు మీద రేషన్ కార్డు కూడా రద్దు అయితే అయిపోతుంది. సో ఇలాంటి సిచ్యువేషన్స్లో మేము ఎలా ఈ యొక్క ఈకేవైసీని పూర్తి చేసుకోవాలి, మేము బయట ఉన్నటువంటి బయట దేశాల నుంచి ఉన్న వాళ్ళం ఉన్నాము అని చెప్పి కొంతమంది అయితే చెప్తూ ఉన్నారు. సో దీనికి సంబంధించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఒక జీవో కూడా జారీ చేసిందండి. సో అదేంటో కూడా నేను మీకు వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఈ యొక్క ఈకేవైసీని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటి నుంచి ఎప్పటి లోపల మనకు గడువును కూడా అయితే మనకు మరోసారి పొడిగించడం కూడా జరిగింది. సో ఈ గడువును పొడిగించినటువంటి తేదీ ఏంటి, అలాగే మనకు ఈ యొక్క ఈకేవైసీలో మైగ్రేషన్ అంటే ఏంటి, మనకు ఈ యొక్క eKYC పరంగా కొంతమంది చిన్నపిల్లలకి eKYC కాకుండా ఉంటుంది కదా, సో అట్లాంటి వారు ఎక్కడికి వెళ్ళి చేయించుకోవాలి, సో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ యొక్క ఈకేవైసీకి సంబంధించి ఈ వీడియోని కనుక మీరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు కనుక చూడగలిగితే మీకు ఒక క్లారిటీ అయితే వస్తుంది. సో క్లారిటీ ప్రకారం మీరు ఈజీగా eKYC అయితే చేసుకోవచ్చు. మీరు వేరే కంట్రీకి వెళ్ళినా సరే, ఇతర రాష్ట్రాల్లో ఉన్నా సరే, వేరే జిల్లాలలో మీ ఏరియాలో కాకుండా బయట ఉన్నా సరే మీరు ఒక క్లారిటీ అయితే ఈ వీడియో చూస్తే ఈకేవైసీకి సంబంధించి రేషన్ కార్డుకి సంబంధించి ఒక క్లారిటీ అయితే ఉండొచ్చు. కాబట్టి స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు కూడా అయితే రిలీజ్ చేయబోతుంది. సో రేషన్ కార్డులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని వెంటనే షేర్ అయితే చేయండి. చాలామంది రేషన్ కార్డు లబ్ధిదారులు ఈ eKYC టెన్షన్తో పనులు మానుకొని మరి ఎక్కడికంటే అక్కడికి తిరుగుతూ ఉన్నారు, వాళ్ళకి అవగాహన లేక. సో కాబట్టి ఈ వీడియోలో నేను మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి అట్లాంటి వారికి కనుక మీరు ఈ వీడియో షేర్ చేస్తే వాళ్ళు ఒక వీడియోతోనే ఒక అవగాహనకైతే వచ్చి నీట్గా వాళ్ళైతే eKYC ప్రాసెస్ అయితే కంప్లీట్ అయితే చేసుకుంటారు.
ఇక వీడియోను కనుక మనం స్టార్ట్ చేసి చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం దారిద్ర్య రేఖకు దిగువగా ఉన్నటువంటి వారికి రేషన్ కార్డులను పంపిణీ చేస్తుంది. ఈ రేషన్ కార్డులు వచ్చేసి మనకు ఎందుకోసం ఉపయోగపడతాయంటే మనం పేదవారిని లేదా మధ్యతరగతి కుటుంబానికి సంబంధించిన వారమని ప్రభుత్వం గుర్తించడానికి, వాళ్ళకి సంక్షేమ పథకాలని ఇవ్వడానికి, వాళ్ళని ఆర్థికంగా డెవలప్మెంట్ చేయడం కోసం ఈ రేషన్ కార్డుని ప్రామాణికంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక అర్హత పత్రంగా అయితే మనకు ఒక కార్డుని అయితే ఇస్తుందన్నమాట. అయితే ఈ యొక్క రేషన్ కార్డు వల్ల ప్రతి నెలలో మనకు సబ్సిడీ రేట్లతో మనకు ఈ యొక్క రేషన్ సరుకులను అందించడం, అలాగే ఫ్రీ రేషన్ కూడా అందించడం, ఇక వీటితో పాటుగా కొన్ని రకాల సరుకులు కూడా అయితే రేషన్ ద్వారా అయితే ప్రజలకు పంపిణీ చేస్తుంది ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ యొక్క రేషన్ కార్డులో ఉన్నటువంటి చాలా రకాల బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఈ రేషన్ కార్డులో ఉన్నటువంటి ప్రతి బెనిఫిట్ని కూడా మనం పొందుకోవాలంటే ఖచ్చితంగా ఈకేవైసీని అయితే లింక్ చేసుకోవాలి. ఈ eKYC ప్రాసెస్ని రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు తీసుకువచ్చిందంటే, కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే వన్ నేషన్ వన్ రేషన్ ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా రేషన్ కార్డు ఉన్నటువంటి వాళ్ళందరికీ ఖచ్చితంగా ఆధార్ కార్డు నెంబర్తో లింక్ చేసుకోవాలి. ఈ యొక్క లింక్ అనేది ఎందుకోసం ఉపయోగపడుతుందంటే డూప్లికేట్ కార్డ్స్ని రిమూవ్ చేయడానికి. సో ఎవరైతే eKYC చేసుకోకుండా ఉంటారో కార్డుల్లో అటువంటి కార్డుని డూప్లికేట్ కార్డుగా అయితే రిమూవ్ చేస్తారు. ఎందుకనంటే మీకు రేషన్ కార్డు అవసరం ఉంటే మీ యొక్క ఆధార్ నెంబర్తో లింక్ చేస్తారు. సో ఆధార్ అథెంటికేషన్ ద్వారా మనకు ఈ యొక్క రేషన్ కార్డుకి eKYC చేయబడుతుంది. సో ఆధార్ కార్డు నువ్వు ఇవ్వడం లేదనంటే సో నువ్వు అనర్హుడు అయి ఉండొచ్చు. సో అనర్హుడు కాబట్టే నువ్వు eKYC చేసుకోవట్లేదు. సో ఈ యొక్క రూల్స్ ప్రకారం మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వాలు డూప్లికేట్ రేషన్ కార్డ్స్ ఏవైతే ఉంటాయో సో అటువంటి రేషన్ కార్డులన్నింటినీ కూడా ఇప్పుడు తొలగించేందుకు ఈ నిర్ణయం అయితే తీసుకున్నాయి. అయితే తాజాగా మనకు ఈ యొక్క eKYC గడువును వచ్చేసి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే మనకు మార్చి ముప్పై తారీఖు లోపల eKYC పూర్తి చేసుకోవాలని చెప్పింది. కానీ ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే ఈకేవైసీని పూర్తి చేసుకునే పరిస్థితుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు చాలా మందికి కూడా ఇంకా eKYC మీద అవగాహన లేకపోవడం, సర్వర్ డౌన్ రావడం, అలాగే వాళ్ళకి eKYC అప్డేట్ ఓకే కాకపోతే వాళ్ళు ఎక్కడికి వెళ్ళి చేయించుకోవాలో తెలియక కూడా చాలామంది eKYC పెండింగ్ అయింది. సో ఇప్పుడు మొత్తంగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు హోల్డర్స్లో ఎనభై శాతం eKYC ఆల్రెడీ కంప్లీట్ అయింది. మిగిలినటువంటి ట్వంటీ పర్సెంట్ కూడా ఖచ్చితంగా మీరు మార్చి ముప్పై తారీఖు అంతా కూడా చేసుకోండి రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అయితే ఇచ్చింది. కానీ ఈ యొక్క మార్చి ముప్పై తారీఖు అంతా కూడా చూసుకున్నట్లయితే మనకు కంప్లీట్ అయ్యే ప్రసక్తి లేదు. సో చాలా వరకు ఇంకా పెండింగ్ అయితే ఉన్నాయి. సో పెండింగ్ ఎందుకు ఉన్నాయంటే ఇంతకుముందు నేను కొన్ని క్వశ్చన్స్ చెప్పాను కదా స్టార్టింగ్ వీడియోలో, సో అందుకైతే ఉన్నాయన్నమాట. అయితే ఇప్పుడు ఈ యొక్క eKYC మనకు గడువుని తాజాగా ఏప్రిల్ ముప్పై తారీఖు అయితే పొడిగించడం జరిగింది. సో ఏప్రిల్ నెల ముప్పై తారీఖు వరకు eKYC మీకు ఉన్నా లేకపోయినా రేషన్ యథాతథంగా మీ రేషన్ కార్డులో ఉన్నటువంటి వారందరికీ కూడా రేషన్ సరుకులు అయితే వస్తాయి. ఇన్ కేసు మీకు ఏప్రిల్ ముప్పై తారీఖున కనుక లోపల మీరు ఈ యొక్క eKYC చేసుకోకుండా ఉంటే మీకు తర్వాత నెల నుంచి రేషన్ అయితే ఆపివేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు మనకు మరో ముప్పై రోజుల పాటు గడువు అయితే ఇచ్చారు. దానికి సంబంధించినటువంటి ప్రూఫ్గా నేను మీకు ఇక్కడ అప్డేట్ని కూడా చూపిస్తాను. సో మీరు స్క్రీన్ పైన కూడా చూడొచ్చు. ఇక మనకు ప్రామాణికంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క రేషన్ కార్డుకు సంబంధించి ఈ పాస్ మిషన్ ద్వారా అయితే మనకు eKYC ప్రక్రియ అయితే స్టార్ట్ చేస్తున్నారనమాట. సో ఈ యొక్క ఈ పాస్ మిషన్లో మనం ఎలాగా మన యొక్క ఆధార్ కార్డుకి రేషన్ కార్డుకి eKYC ప్రాసెస్ చేస్తారంటే, సో అక్కడ మీరు ఇక్కడ మీరు స్క్రీన్ పైన కూడా చూడొచ్చండి అప్డేట్ అనేది. సో ఇక్కడ మన క్లారిటీగా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ రేషన్ కార్డు సంబంధించినటువంటి ఆధార్ కార్డు నెంబర్ అనేది డీటెయిల్స్ అనేది ఎంటర్ చేసిన వెంటనే మన కార్డులో ఉన్నటువంటి పేర్లు అందరి పేర్లు కూడా అయితే వస్తాయన్నమాట. సో అక్కడ పేర్లు అనేది వచ్చిన తర్వాత అక్కడ వెరిఫైడ్ అని ఉంటుంది కదా, సో అటువంటి వాళ్ళకి eKYC అవసరం లేదు. Not verify అనే మనకు కనిపిస్తుంది అనమాట. సో not verify అనే వాళ్ళకి కనిపించినప్పుడు వాళ్ళు మాత్రమే ఈ యొక్క మనం eKYC చేసుకోవాలి. ఇక అదేవిధంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క eKYC స్టేటస్ని చెక్ చేసుకునే విధానంలో నేను ఆల్రెడీ మీకు ఒక ఒకసారి వీడియో చేసి చూపించాను. సో దాన్ని అయితే మీరు చూడొచ్చు. సో కొంతమందికి సైట్ ఓపెన్ కావట్లేదు అని అంటున్నారు. సో మీరు ఏం చేస్తారంటే మీ మొబైల్ నుంచి మీరు డే టైంలో కాకుండా మ్యాక్సిమం మీరు నైట్ అయితే ట్రై చేసి చూడండి. సో నైట్ అయితే సర్వర్ అనేది కొంచెం ఫ్రీగా ఉంటుంది. సో డే టైంలో ఈ eKYC అనేది ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ట్రెండింగ్ టాపిక్ కాబట్టి ఎక్కువ మంది ఆ సైట్ మీద ఓపెన్ చేసుకుంటారనమాట. సో సర్వర్ మీద ఎక్కువ లోడ్ పడడంతో మనకు వర్కింగ్ అనేది సరిగా కాదనమాట. సో మీరేం చేస్తారంటే ఎర్లీ మార్నింగ్ కానీ లేదంటే నైట్ టైం కానీ సో అట్లాగైతే మీరు ట్రై చేయండి. అట్లా మీరు ట్రై చేసినప్పుడు అక్కడ మీకు క్లారిటీగా అయితే కనిపిస్తుంది అనమాట. సో ఆ విధంగా స్టేటస్లో మీకు కొన్ని రకాల మీకు ఆప్షన్స్ అయితే కనిపిస్తాయి. సో ఆ యొక్క ఆప్షన్స్లో మనకు ముఖ్యంగా చూసుకున్నట్లయితే eKYC స్టేటస్ దగ్గర మీకు సక్సెస్ అని కనుక కనిపిస్తే, మీకు స్క్రీన్ పైన కనిపిస్తుంది కదా, సో అక్కడ ఆ విధంగా మీకు సక్సెస్ అని కనిపిస్తే ఎటువంటి ప్రాబ్లం లేదు. సో అక్కడ అలా కాకుండా పేరెంటల్ అథెంటికేషన్ అని కూడా కొంతమందికి చూపిస్తుంది కార్డ్స్లో. సో ఈ యొక్క పేరెంటల్ అథెంటికేషన్ అంటే మనకేం లేదండి. సో ఎవరైతే చిన్నపిల్లలు ఉంటారో బేసిక్గా మనకు లాస్ట్ గవర్నమెంట్లో వాలంటీర్లు ఉన్నప్పుడు ఆల్మోస్ట్ ఆల్ అందరికీ ఎయిటీ పర్సెంట్ వరకు eKYC కంప్లీట్ అయిపోయింది. సో ఇంకా eKYC చేసుకోకుండా ఉండేవాళ్ళు ఎవరంటే మనకు ఈ పిల్లలు ఉంటారు కదా, five years above. So five years above ఉన్నటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి మ్యాక్సిమం eKYC అయి ఉండదు. ఎందుకంటే ఐదు సంవత్సరాల కంటే తక్కువ వయసు కలిగిన వారందరికీ బాలాధార్ ఇస్తారు. ఆ బాలాధార్తో మనం రేషన్ కార్డుకి eKYC చేసుకోలేము. సో అప్పుడు మనకు పేరెంటల్ అథెంటికేషన్ ద్వారా మనకు ఉంటుందన్నమాట. సో ఫైవ్ ఇయర్స్ అప్డేట్ అయిపోయిన తర్వాత ఫైవ్ ఇయర్స్ దాటిన తర్వాత మనకు ఈ యొక్క eKYC ప్రాసెస్ అనేది మనం చేసుకోవాల్సి ఉంటుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం eKYC ప్రాసెస్కి వెళ్ళే ముందు మనం ఏం చేయాలంటే మొట్టమొదటిగా మీరు మీ మొబైల్లో ట్రై చేయండి ఈ స్టేటస్ అనేది చెక్ చేసుకునేందుకు. ఇన్ కేస్ మీకు స్టేటస్ అనేది మీకు చూపించకపోతే మీ యొక్క దగ్గరలో ఉన్నటువంటి మీరు రేషన్ షాప్కి అయితే వెళ్ళాలి. రేషన్ షాప్కి వెళ్తే మీకు ఇక్కడ పైన కనిపిస్తుంది కదా స్క్రీన్ పైన, ఇట్లాంటి లిస్ట్ అయితే కనిపిస్తుంది అనమాట, ఇస్తారనమాట. ఆ లిస్ట్లో మీ పేరు ఉందా లేదా చెక్ చేసుకోండి. సో ఆ లిస్ట్లో పేరు వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా eKYC పూర్తి చేసుకుని తీరాల్సిందే, కాబట్టి ట్రై చేయండి. తర్వాత వచ్చేసి ఎవరైతే అబౌవ్ ఫైవ్ ఇయర్స్ పిల్లలు ఉంటారో వాళ్ళకి eKYC అనేది మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి రేషన్ షాప్ దగ్గరికి వెళ్ళేసి బయోమెట్రిక్ అనేది మీరు ఏపిస్తే వాళ్ళకి పడదు. అట్లాంటప్పుడు వాళ్ళు ఏం చేయాలంటే మీరు మొట్టమొదటిగా ఆధార్ సెంటర్కి వెళ్ళి ఆధార్ సెంటర్ దగ్గర మీరు బయోమెట్రిక్ అప్డేట్ అయితే చేయించుకోండి. ఫస్ట్ బయోమెట్రిక్ అప్డేట్ చేయించుకోండి. తర్వాత వచ్చేసి మనకు మీ దగ్గర ఉన్నటువంటి విఆర్ఓ దగ్గరికి వెళ్ళండి. సో విఆర్ఓ దగ్గర మనకు వచ్చేసి యాప్ ఉంటుందన్నమాట, మొబైల్ అప్లికేషన్ ఉంటుంది. సో ఈ మొబైల్ అప్లికేషన్ ద్వారా ద్వారా మనకు క్లియర్గా eKYC అయితే చేయడం జరుగుతుంది. సో మనకు బేసిక్గా ఈ పాస్ మిషన్ ఉంది కదా, అంటే మనకు రేషన్ షాప్లో ప్రతి నెలలో కూడా రేషన్ ఇస్తారు కదా, దాంట్లో మనం ఎలాగా ఈ యొక్క eKYC చేస్తారంటే కేవలం మీకు బయోమెట్రిక్ అనేది తీసుకుని eKYC అయితే చేయడం జరుగుతుంది. ఇన్ కేస్ చిన్నపిల్లలకి ఆల్రెడీ ఫైవ్ ఇయర్స్ అబవ్ ఉన్నటువంటి వరకు seven years six years so ఇట్లాంటి వాళ్ళకి బయోమెట్రిక్ అనేది పడదు కాబట్టి వాళ్ళని మీరేం చేస్తారంటే డైరెక్ట్గా మీ యొక్క విఆర్ఓ దగ్గరికి తీసుకుని వెళ్తే అక్కడ అతను వచ్చేసి మనకు మొబైల్ అప్లికేషన్ ద్వారా అయితే మనకైతే చేయడం జరుగుతుంది. ఈ మొబైల్ అప్లికేషన్లో మనకు ఎన్ని రకాల ఆప్షన్స్ ద్వారా చేస్తారంటే మనకు ఐరిస్ తీసుకుంటారు, ఓటీపీ ద్వారా, ఫేస్. సో ఈ విధంగా మన ఫేస్ని ఫోటో తీస్తారు. ఎవరైతే మీ పిల్లలు ఉన్నారో సో వాళ్ళ ఫోటోని తీసుకొని ఆ యాప్లో అయితే మీకు eKYC చేయడం జరుగుతుంది. అదేవిధంగా కొంతమందికి వచ్చేసి మన యొక్క స్టేటస్ అనేది మనం చెక్ చేసుకున్నప్పుడు మైగ్రేషన్ అనే ఒక ఆప్షన్ కనిపిస్తుంది. ఆ మైగ్రేషన్ అనే ఆప్షన్ అనేది మనకు ఎందుకు చూపిస్తుందంటే సో ఇతర దేశాలకు వెళ్ళిన వాళ్ళు లేదా ఇతర రాష్ట్రాలకు వెళ్ళిన వాళ్ళు, సో ఇట్లాంటి వాళ్ళందరికీ కూడా వీళ్ళు వచ్చేసి చూసుకున్నప్పుడు అక్కడ కనిపించలేదు అనుకోండి వ్యక్తి, సో eKYC చేయించుకోలేదు అనుకోండి, వాళ్ళందరికీ కూడా మైగ్రేషన్ అని చెప్పేసి పెడతారన్నమాట. సో అట్లాంటి వారు ఏం చేయాలంటే ఆ మైగ్రేషన్ అనేటువంటి ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా eKYC అయితే మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి విఆర్ఓ దగ్గరికి వెళ్ళి ఈజీగా చేసుకోవచ్చు. సో ఇక్కడ మనకు ఒక పాయింట్ రేజ్ అవుతుంది. సో పాయింట్ అయితే నేను చెప్తాను చూడండి. చాలామంది కామెంట్ అయితే చేస్తారు దీని గురించి. బ్రదర్ మేము వచ్చేసి ఆంధ్రప్రదేశ్లోని వేరే జిల్లాలో ఉన్నామని కొంతమంది చెప్పారు. సో అటువంటి వారు ఏం చేయొచ్చు అంటే మీ దగ్గరలో ఉన్నటువంటి సచివాలయంకి వెళ్ళి సచివాలయంలో ఉన్నటువంటి స్టాఫ్ ద్వారా మీరు ఈజీగా ఈ యొక్క eKYC ప్రాసెస్ చేసుకోవచ్చు. మీరు ఈజీగా చేసుకోవచ్చు. మీరు బయట ఇతర రాష్ట్రాల్లో ఉన్నారు, సో అట్లాంటి వాళ్ళు లైక్ మీరు తెలంగాణ ఉన్నారు, లేదంటే మీరు ఢిల్లీలో ఉన్నారు, సో ఇట్లాగా ఏ రాష్ట్రంలో ఉన్నా సరే మీరేం చేస్తారంటే మీరు ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి రేషన్ షాప్ దగ్గరికి వెళ్ళండి. అక్కడ ఈ పాస్ మిషన్ ఉంటుంది.
ఆ యొక్క ఈ పాస్ మిషన్లో మనకు ఆధార్ కార్డుతో ఆధార్ కార్డుతో గుర్తుపెట్టుకోండి, ఆధార్ నెంబర్తో మనకు అథెంటికేషన్ చేస్తారు. సో బేసిక్గా ఈ యొక్క రేషన్ కార్డుకి సంబంధించి eKYC ప్రాసెస్ అనేది ఆధార్ అథెంటికేషనే. అయితే మీరు అక్కడ రేషన్ కార్డుతో చేయడానికి కుదరదు, ఎక్కడ బయట ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళకి. సో మనకు ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి వారికి డైరెక్ట్గా మీరు మీ యొక్క ఆధార్ నెంబర్ చెప్తే ఆధార్ నెంబర్ని ఈ పాస్ మిషన్లో ఎంటర్ చేస్తారు. ఎంటర్ చేసిన తర్వాత అక్కడ మీకు అథెంటికేషన్ అనేది చేస్తారు. సో అది మనకు వచ్చేసి క్లారిటీగా eKYC అయితే కంప్లీట్ అయిపోతుంది. ఎందుకంటే మీరు అక్కడి నుంచి మన ఆంధ్రప్రదేశ్కు రావాల్సిన పని లేదు. అలాగే మీరు మన ఆంధ్రప్రదేశ్కి వచ్చి విఆర్ఓని కన్సల్ట్ అవ్వాల్సిన పని లేదు. మీ దగ్గరలో ఉన్నటువంటి మీరు రేషన్ షాప్కి వెళ్ళి ఈ పాస్ మిషన్ ద్వారా మీ ఆధార్ నెంబర్ చెప్పి ఆధార్ నెంబర్తో అథెంటికేషన్ చేంజ్ చేసుకోండి. అక్కడ మీకు eKYC సక్సెస్ఫుల్ అని చూపిస్తుంది. ఇక అదేవిధంగా బయట దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళకి మాత్రం మైగ్రేషన్ అని చెప్పేసి పెట్టి కొంత పీరియడ్ టైం అయితే ఇస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. సో కాబట్టి మీరు టెన్షన్ పడాల్సిన పని లేదు. మీరు ఎప్పుడైనా సరే మన దేశానికి వచ్చినప్పుడు, మన ఇండియాకు వచ్చినప్పుడు, మీరు మన రాష్ట్రానికి వచ్చినప్పుడు అక్కడి నుంచి మీరు చేసుకోవచ్చు. అక్కడ మాత్రం మీ పేరైతే మాత్రం తొలగించడం జరగదు. మైగ్రేషన్ అని ఉంటే మనకు జరగదనమాట. కాబట్టి మీరైతే ఎటువంటి టెన్షన్ పడాల్సినటువంటి పని లేదనమాట. ఈ మైగ్రేషన్ ప్రాసెస్ అనేది ఈ విధంగా అయితే మనకు ఉపయోగపడుతుంది అనమాట. సో టోటల్గా ఈ యొక్క eKYC ఉంటే మాత్రమే రేషన్ కార్డు అయితే మనకు పేరైతే ఉంటుంది. రేషన్ కార్డులో రేషన్ సరుకులు అయితే ఇస్తారు. ప్రజెంట్ రాబోయేటువంటి గవర్నమెంట్ కావచ్చు, మనకు నెక్స్ట్ గవర్నమెంట్ కావచ్చు, ఎవరైనా సరే ప్రభుత్వం నుంచి ఉచితంగా పథకాలు పొందాలన్నా, ఉచితంగా మనం ఏదైనా సరే సబ్సిడీ రేట్లతో తీసుకోవాలనుకున్నా రేషన్ కార్డు అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఈ రేషన్ కార్డు ఎవరికైతే మాకు ఉండాలి అనుకుంటారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా eKYC అయితే చేయించుకోండి. గుర్తుపెట్టుకోండి, మీకు రేషన్ షాప్లో కనుక eKYC పడకపోతే విఆర్ఓ దగ్గరికి వెళ్ళిపోండి. విఆర్ఓ వచ్చేసి మీకు మొబైల్ అప్లికేషన్ ద్వారా, సో ఫోటో ద్వారా తీయచ్చు, ఐరిస్ ద్వారా తీయచ్చు, అలాగే మీకు వచ్చేసి ఓటీపీ ద్వారా కూడా చేయొచ్చు. సో మనకు దాదాపు మూడు లేదా నాలుగు రకాల సర్వీసుల ద్వారా విఆర్ఓకి అయితే ఆప్షన్ అయితే ఉంటుందన్నమాట. సో కాబట్టి మీరు అడిగిన డౌట్స్ అనేటివి కూడా ఈ వీడియోలో ఒక క్లారిటీ అయితే వచ్చిందని నేను అనుకుంటున్నాను. మీకు ఇవి కాకుండా, ఇప్పుడు నేను వీడియో చెప్పినట్టు కాకుండా మీకు ఇంకేమైనా ఎర్రర్స్ కనుక, మీకు ఇంకేమైనా సరే అక్కడ మీకు స్టేటస్ చెక్ చేసుకున్నప్పుడు చూపిస్తే ఖచ్చితంగా మీరైతే కామెంట్ అయితే చేయండి. మనకు ఈ యొక్క eKYC గడువు వచ్చేసి ఏప్రిల్ ముప్పయో తారీఖు వరకు అయితే ఇవ్వడం జరిగింది. ఏప్రిల్ ముప్పయో తారీఖు లోపల అందరూ కూడా eKYC చేసుకోండి. కాబట్టి మీరు ఈ వీడియో కింద ఉన్నటువంటి డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ని అయితే క్లిక్ చేసి మీరైతే ఓపెన్ చేయండి. ఇన్ కేస్ మీకు ఒకవేళ అక్కడ ఓపెన్ కాకపోతే నేను ఈ యొక్క వీడియోని కూడా అయితే రీసెంట్లీ eKYC ఎలా చెక్ చేసుకోవాలనే వీడియోని కూడా నేను మీకైతే డైరెక్ట్గా డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ వీడియోని చూసైనా సరే మీరు ఈ యొక్క eKYC స్టేటస్ అనేది ఎలా చెక్ చేసుకోవాలో క్లారిటీగా అయితే చూడండి. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి రేషన్ కార్డులకు సంబంధించిన మరి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఉండాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అవుతుండండి. Thank you for watching.